మనమైతే ఇప్పుడు ఓట్స్ క్యారెట్ లడ్డు చేస్తున్నాము. గ్యాస్ అయితే అంటించేసాను, పెనం అయితే పెట్టాను. ఇప్పుడైతే ఈ గిన్నెతో ఓట్స్ అయితే తీసుకుంటున్నాను. ఓట్స్ అయితే తీసుకున్నాం కదా, ఇవైతే వేపుకుందాము. మంచిగా వాసన వచ్చేంత వరకు అయితే వేపేసుకుందాం, పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడైతే వంద గ్రాములు జీడిపప్పు, వంద గ్రాములు అయితే బాదం పప్పు తీసుకున్నాను. ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఇవి మంచిగా కలర్ మారేంత వరకు వేపుకుందాము. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓట్స్, డ్రై ఫ్రూట్స్ అయితే కలర్ మారేంత వరకు వేపుకుందాం. రెండు స్పూన్లు అయితే ఎండు కొబ్బరి అయితే వేసుకుందాము. వాసన అయితే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. కలర్ అయితే మారుతున్నాయి ఓట్స్, డ్రై ఫ్రూట్స్ కానీ కలర్ మారుతున్నాయి. ఇవైతే ఇంకా పక్కన తీసేసుకుందాం. అలాగే ఓట్స్ అయితే ఒక కప్పు తీసుకున్నాం కదా, తురిమిన క్యారెట్ కూడా ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు క్యారెట్ అయితే వేపుకుందాం. నెయ్యి అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. ఓట్స్ అయితే చల్లారి పెట్టేసుకుందాం. క్యారెట్ అయితే వేగుతుంది. స్మెల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. పచ్చి వాసన పోయేంత వరకు క్యారెట్ని అయితే వేపుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, అలా అప్పుడే క్యారెట్ అయితే విడిగా అయిపోతుంది. క్యారెట్ అయితే వేగిపోయింది. మనమైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, క్యారెట్ని అయితే వేయించుకున్నాం కదా నెయ్యిలో, చల్లారైతే పెట్టేసుకుందాం క్యారెట్ని. ఇప్పుడు ఇప్పుడైతే రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను. ఖర్జూ ఖర్జూరాన్ని అయితే ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. ఒక పది పది ఖర్జూరాలు అయితే తీసుకున్నాను. వేయించుకుందాం నెయ్యిలో ఖర్జూరం కూడా. స్మెల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఖర్జూరం అయితే. ఖర్జూరం కొంచెం కలర్ మారేంత వరకు పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాల్లో వేగిపోతాయి ఖర్జూరం అయితే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఖర్జూరం అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే మనం అయితే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి కూడా చల్లారి పెట్టుకుందాం. అన్నీ చల్లారి పెట్టుకొని మిక్సీకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్నాం కదా ఓట్స్, గోడంబి, బాదం పప్పు, ఇవైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మిక్సీకి అయితే ఇలా పట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే బెల్లంని వేసుకొని ఇంకొకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడైతే క్యారెట్ కూడా వేసుకుందాం. వేయించి పెట్టుకున్నాం కదా మనం క్యారెట్, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న ఖర్జూరాన్ని కూడా వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం. మనమైతే ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
ఇప్పుడైతే చేతికి నూనె నెయ్యి నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలాగా ఒత్తేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ నెయ్యి రాసుకుంటూ మనం ఇలా అయితే లడ్డూలు చుట్టుకోవాలి. లడ్డు చుట్టుకున్న తర్వాత కొబ్బరిలో అద్ది గార్నిష్ చేసుకోవాలి. ఇలా అయితే అన్నీ చేసేసుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొన్న ఓట్స్ క్యారెట్ లడ్డు రెడీ అయితే అయిపోయింది. నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉన్నాయి లడ్డు అయితే. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. ఇదిగో చూడండి, yummy yummy carrot oats laddu ఎలా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. Okay bye friends.